మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు advocate cum politician Rajesh Kumar గారు. సార్తో మాట్లాడి బౌన్సర్ల గురించి, వాళ్ళ లిమిట్స్, పరిమితుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా.
సార్, ఇప్పుడు ఎక్కడైనా చూసుకుంటే బయట బౌన్సర్ల వినియోగం అనేది పెరిగిపోతుంది. ఈవెంట్లో, పబ్లలో, బార్లో, హోటల్లో ఇప్పుడు ఎవరి సెలబ్రిటీ పక్కన చూసుకున్నా బౌన్సర్లు ఎక్కువ ఉంటున్నారు. ఇప్పుడు ఏ విధంగా అంటే క్రౌడ్ని కంట్రోల్ చేయడం కోసం బౌన్సర్లను వినియోగం చేస్తున్నారు, కరెక్టే. కానీ ఆ బౌన్సర్లు ఇదే అదనుగా తీసుకుని ప్రజలపై దాడులు చేస్తున్నారు. వాళ్ళ పరిమితులు ఎంతవరకు ఉండాలి? అసలు ప్రజలపై దాడి చేసే హక్కు వాళ్ళకు ఉందా?
ఎప్పుడే కానీ రాజ్యాంగము మీ యొక్క ప్రాథమిక హక్కును వినియోగించుకోవడానికి ఛాన్స్ ఇచ్చింది తప్ప అవతల వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కును డ్యామేజ్ చేయడానికి, కించపరచడానికి ఎక్కడా మీకు పర్మిషన్ ఇవ్వలే. అంటే ఇప్పుడు బౌన్సర్స్ అంటే ఎవరు? మీ యొక్క ప్రొటెక్షన్కి, మీ యొక్క ప్రాణ భద్రతకు మీరు పెట్టుకున్న పర్సన్. మీ బౌన్సర్లు పబ్లిక్ ప్లేస్లోకి ఎలా ఉన్నప్పుడు ఎలా ఉండాలంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకునే విధంగా ఉండాలి. కానీ అవతల వాళ్ళను తోసేయడం కానీ, ఇప్పుడు మామూలుగా కొందరు గ్యాంగ్ లీడర్స్ కానీ ఉంటారు. వాళ్ళు ఏం అంటే మనకు టీవీల్లో కానీ నార్మల్ వీడియోలో కూడా చూపిస్తుంటారు, ఏ జరగండి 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 జరగని వాళ్ళని దోషేస్తుంటారు. అది తప్పు యాక్చువల్గా. ఇప్పుడు జరగండి అనేది ఇప్పుడు జడ్జి గారు వస్తుంటారు హైకోర్టులో కానీ లోయర్ కోర్టులో, వాళ్ళు జడ్జి గారు వస్తున్నారు ఇట్లా తోసేస్తారు. అట్లా కాదు, ష్ అని ఒక సౌండ్ ఇచ్చుకుంటూ ఆ జడ్జి గారికి వే క్లియర్ చేస్తారు, అంతేగాని సేమ్ అదే విధంగా బౌన్సర్స్ కూడా ఉండాలి. అవతల వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఒక పబ్లిక్ ఫంక్షన్కి వెళ్ళిండు, ఎంపీఓ ఎవరో ఏ హీరోయిన్ వచ్చిండు, బౌన్సర్స్ వచ్చి బౌన్సర్స్ అన్నంత మాత్రం వాడిని ఆకారంతో మొత్తం గుద్దేస్తారా? పబ్బుల్లో కూడా బౌన్సర్స్ పెడతారు, ఎందుకు? వచ్చిన వాళ్ళందరినీ గుద్దడానికి. అట్లా కాదు, మామూలుగా ఏంటంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం, ప్రొటెక్షన్ కోసం. ఇప్పుడు ఎవరైనా పబ్బుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు, వాళ్ళు తాగి ఏమన్నా అఘాయిత్యం చేసేటప్పుడు వాళ్ళని అడ్డుకోవడానికి ఒక ప్రొటెక్షన్ లాగా ఉండాలని. కానీ బౌన్సర్ చూసినంత మాత్రాన వాడు బలవంతుడు, ఈడు బలహీనుడు అనేట్టు ఏం కాదు.
ఓకే
యాక్చువల్గా వాళ్ళ యొక్క పర్సనల్ ప్రొటెక్షన్స్ మాత్రం బౌన్సర్స్ ఉండాలి, కానీ అవతల వాళ్ళ యొక్క రైట్స్ని కానీ అవతల వాళ్ళ యొక్క the whatever fundamental రైట్స్ని అస్సలు కించపడడానికి వీల్లేదు.
సార్, ఇప్పుడు ఈ బౌన్సర్ నియామకాలు చూసుకుంటే ఏ విధంగా అంటే పుష్టిగా అంటే బలంగా ఉన్న వాళ్ళని ఎవరన్నా అపాయింట్ చేసుకుంటారా, లేకపోతే వీళ్ళ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉన్నాయా? వీళ్ళని మాత్రమే పెట్టుకోవాలి, వీళ్ళని పెట్టుకోకూడదన్న సందర్భాలు లాంటివి ఏమన్నా?
ఈ క్వశ్చన్ అనేది యాక్చువల్గా రీసెంట్గా 2005లో ఒక private security agencies regulation act అనేది ఉంది, పస్రా యాక్ట్ అని. యాక్చువల్గా దాంట్లో ఎవరెవరిని స్టాండర్డైజేషన్ పెట్టుకోవాలి అంటే స్టాండర్డైజేషన్, ఈ బౌన్సర్లు కూడా ఒక స్టాండర్డైజేషన్. దాంట్లో ఏంటంటే the act aims to ensure that security services are reliable and standardized and to promote professionalism, competence and accountability in the private security industry. For example ఏంటంటే ఇప్పుడు మనకు మసాజ్ సెంటర్లు ఉంటాయి.
అవును సార్.
మసాజ్ సెంటర్లో కూడా క్రాస్ మసాజెస్కి కూడా హైకోర్టు కామన్ ఆర్డర్ ఇచ్చింది. అంటే అమ్మాయి అబ్బాయి చేయొచ్చు, అబ్బాయికి అమ్మాయి చేయొచ్చు మసాజ్, బట్ ఒక ప్రొఫెషనల్ వేలోనే చేయాలని క్లియర్ కట్గా కామన్ ఆర్డర్లో ఉంది. అంటే ఈ బౌన్సర్లో కూడా ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకునే విధంగా, బట్ వాళ్ళకు ఒక స్టాండర్డైజేషన్ ప్రొసీజర్ ఇచ్చారు. వాళ్ళకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండి వాళ్ళు మాత్రం బౌన్సర్స్ పెట్టుకోవాలని ఒక యాక్ట్ అనేది ఉంది 2005.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఈ బౌన్సర్లు లాగైతే ఎక్కువ అవుతుంది ఎక్కడ చూసినా సరే. సెలబ్రిటీ ఇది క్రౌడ్ విషయంలో కానీ ప్రజలపై దాడులు అనేది బాగా పెరుగుతున్నాయి.
ఎస్,
కానీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలని తెలియట్లేదు ప్రజల్లోని. అలాంటి సందర్భాల్లో ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు ఈ బౌన్సర్లపై?
డెఫినెట్గా బౌన్సర్లు మాత్రం అగైన్ మళ్ళీ వాళ్ళ చట్టాన్ని వీళ్ళ చుట్టంలాగా తన చేతుల్లోకి తీసుకుంటే ఎవరైతే అఫెక్టెడ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఎవరైతే అగ్రీవ్డ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మీదకి ఈ విధంగా అవుతుంది అనే విషయంలో మనం డెఫినెట్గా వాళ్ళు చేస్తే కన్సర్న్ పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి యాజ్ పర్లో యాక్షన్ తీసుకుంటారు.
Thank you sir, thank you very much.
Welcome అండి.